Tollywood star boy Siddhu Jonnalagadda హీరోగా బొమ్మరిల్లు భాస్కర్ తెరకెక్కించిన జాక్ మూవీతో సందడి చేయనుంది Vaishnavi Chaitanya. రొమాంటిక్ యాక్షన్ జోనర్లో రూపొందిన ఆ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. దీంతో వాటిని ఇంకా పెంచేందుకు మేకర్స్ జోరుగా ప్రమోషన్స్ నిర్వహిస్తున్నారు. వైష్ణవి కూడా వరుస ఇంటర్వ్యూలు చేస్తూ సినిమాను ప్రమోట్ చేస్తోంది. అదే సమయంలో రీసెంట్ ఇంటర్వ్యూలో తన పర్సనల్ లైఫ్ కు సంబంధించిన ఇంట్రెస్టింగ్ విషయాలు షేర్ చేసుకుంది. తన ఫస్ట్ క్రష్ హీరో రామ్ పోతినేని అని తెలిపింది వైష్ణవి. హీరోయిన్స్ విషయానికొస్తే అనుష్క, సాయి పల్లవి తన ఫేవరెట్ అంటూ చెప్పుకొచ్చింది. అయితే తన ఫస్ట్ రెమ్యూనరేషన్ మూడు వేలని చెప్పింది వైష్ణవి. సహజనటి జయసుధతో చిరంజీవి పోల్చటం జీవితంలో తనకు మర్చిపోలేని ప్రశంసట. పద్దెనిమిదేళ్ల వయసులో ప్రేమలో పడిందట అమ్మడు. కానీ కొన్ని కారణాల వల్ల బ్రేకప్ అయిందట. కానీ తన ఫస్ట్ లవ్ ఇప్పటికీ ఎప్పటికీ సంథింగ్ స్పెషల్ అని చెప్పటం విశేషం. బేబీ మూవీ తర్వాత ఆమెకు క్రేజ్ పెరగటమే కాదు, అభిమానుల నుంచి ప్రపోజల్స్ బీభత్సంగా వచ్చాయని ఇంటర్వ్యూలో చెప్పింది వైష్ణవి. అంతేకాదు, తాను అబ్బాయిల్లో మొదటిగా కళ్ళు, నవ్వు మాత్రమే గమనిస్తానని తెలిపింది. కూచిపూడి, పాశ్చాత్య నృత్యంలో వైష్ణవికి మంచి ప్రావీణ్యం ఉందట. పాటలు కూడా బాగా పాడుతుందట. ఇక ఇప్పుడు జాక్ కాకుండా అన్ఫినిష్డ్ మూవీతో మరికొద్ది రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది అమ్మడు. బేబీ తర్వాత మరోసారి ఆనంద్ దేవరకొండతో జతకట్టిన వైష్ణవి త్వరలోనే థియేటర్లలో సందడి చేయనుంది. ప్రస్తుతం ఆ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. మరి అప్కమింగ్ చిత్రాలతో బ్యూటీకి ఎలాంటి సక్సెస్లు అందుతాయో చూడాలి.